తుళ్ళూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి అయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమం తాడికొండ నియోజకవర్గం తుళ్ళూరు మండలంలోని వడ్లమాను మరియు నెక్కల్లు గ్రామంలో MLA తెనాలి శ్రావణ్ కుమార్ ఇంటింటికి తిరుగుతూ సంవత్సర కాలంలో అభివృద్ధి జరిగిన కార్యక్రమాలను తెలుపుతూ సూపర్ 6 పథకాలను తెలియపరుస్తూ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ధనేకుల వెంకట సుబ్బారావు, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు పుట్టి రామచంద్రరావు, దామినేని శ్రీనివాసరావు, పిన్నిక సాంబశివరావు, పుచ్చకాయల గిరిబాబు, చిలుకూరు వెంకట్రెడ్డి, రావెల గోపాలకృష్ణ, రామినేని చిన్న, ఆలూరి రామారావు, గుమ్మా లక్ష్మీనారాయణ, పి నాగహుస్సేన్, రావెల శ్రీనివాస్, బండ్ల సూరిబాబు, నెల్లూరి అప్పారావు, పోలు దుర్గా, మైనేని గిరిజ, కొమ్మినేని కోటేశ్వరరావు, బెల్లంకొండ నరసింహారావు, మూల్పూరి శ్రీనివాసరావు, బండ్ల పట్టాభిరామయ్య, జమ్ముల అనిల్ కుమార్, జమ్ముల హరికిరణ్, కారుమంచి నరేంద్ర, బెంగళూరు సాంబశివరావు, వలపర్ల లాజర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తుళ్ళూరు మండలం వడ్డమాను గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. వడ్డమాను, నెక్కల్లు గ్రామాలు ప్రజల్లో ఎక్కువ శాతం సంతృప్తిగా ఉన్నారు. గ్రామాల్లో ముఖ్యంగా 1-2 విషయాలు తప్ప ఎక్కువ శాతం తల్లికి వందనం, పెన్షన్ కార్యక్రమాలు, రేషన్ పంపిణీ, ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అన్నిటి మీద కూడా 80% పైగా ప్రజలు సంతృప్తిగా ఉన్నారు. పెన్షన్ అయితే 1వ తారీఖున స్పష్టంగా మొదటి గంటలోనే అందుబాటులోకి తీసుకొస్తున్న సంగతి గుర్తు చేస్తున్నారు. ఎవరికైనా సరే తల్లికి వందనం రాలేదంటే చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. అటువంటి అన్నింటిని కూడా ఈ పర్యటనలో ముందుకొచ్చి చెబుతా ఉన్నారు. వాటిని పరిష్కరిస్తామని తెలియజేస్తూ ఉన్నారు. రాజధాని గ్రామాల్లో మౌలిక వసతుల మీద అందరూ కూడా అడుగుతున్నారు. రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి సౌకర్యం ఇవన్నీ కూడా ప్రజలు అడుగుతున్నారు. ముఖ్యంగా త్వరగా చేయాలని కోరుకుంటున్నారు.
అయితే ఈ విషయం మీద సిఆర్డీ కమిషనర్ గారితో, మంత్రి గారితో మాట్లాడినప్పుడు డిపిఆర్లు పిలిచిన తర్వాత చేసిన తర్వాతే టెండర్లు పిలవాలని చెప్పి నేను కోరాను. వాళ్ళు టెండర్లు పిలిచి తర్వాత డిపిఆర్ చేస్తూ ఉంటున్నారు. అలా కాదు, గ్రామానికి అవసరమైన మౌలిక వసతులు అన్నిటి మీద డిపిఆర్లు తయారు చేసిన తర్వాత టెండర్లు పిలిస్తే త్వరగా కార్యక్రమాలు పూర్తవుతాయి అనే ఉద్దేశం. తర్వాత డిపిఆర్లో ఏదైనా గ్రామస్తుల మధ్య చర్చలు పెడితే వారికి కావాల్సిన మౌలిక వసతులు ఏదైనా ఉంటే కుదరంగా అదనంగా చేర్చడం కానీ అవసరాన్ని బట్టి ప్రణాళికల్లో కొంత మార్పు చేర్పులు చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఆ రకంగా చెప్పడం జరిగింది. ఇది త్వరగా ఎంత త్వరగా చేస్తే అంత త్వరగా సంతోషించే కార్యక్రమంగా కనిపిస్తుంది. ఇక ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున సంతోషాలు, ఆనందాలు వ్యక్తమవుతున్నాయి. తాడికొండ నియోజకవర్గంలో దాదాపు 13,000 పైగా ఇళ్ళు ఈ రోజు వరకు సందర్శించడం జరిగింది. త్వరలో ఇది కూడా ఇంకా ఎక్కువగా చేసి పూర్తి చేస్తామని తెలియజేస్తాను. కొత్తగా రాజధానిలో చేరే గ్రామాల్లో కొత్తగా టిడ్కో ఇళ్ల కోసం సపరేట్గా ఉంటుంది. ఇప్పుడున్న గ్రామాల్లో వాళ్ళకి ఖాళీలు పూర్తి చేస్తాం. అయితే టిడ్కో ఇళ్ళకి సంబంధించి వడ్డీకి సంబంధించిన అంశాల మీద చాలా పెద్ద ఎత్తున అడుగుతున్నారు. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం.